ఈరోజు మనం కౌటిల్యుని అర్థశాస్త్రంలో ఉపోద్ఘాతము గురించి తెలుసుకోబోతున్నాం. అందులో ఇరవై రెండవ దాని గురించి తెలుసుకోబోతున్నాం. ఆషాఢమాను ఆషాఢమాసమందు మధ్యాహ్నమున నీడ ఉండదని చెప్పబడి ఉన్నది. రెండు డాష్ ఇరవై డాష్ నలభై ఒకటి. ఇది కూడా ఉత్తర ప్రాంతపు లక్షణమే. వర్షపాతమధిక అధికముగా ఉండు ప్రాంతములను వివరించు సందర్భమున ఆస్మిక, అవంతి, అపరాంత, హైమన్యు ప్రదేశములోనే పేర్కొనెను గాని దక్షిణ ప్రాంతంలోని వానిని పేర్కొనలేదు. రెండు డాష్ ఇరవై నాలుగు డాష్ ఐదు. వాక్పారుషమును వివరించు సందర్భమున నతడు ఉత్తర ప్రాంతంలోని ప్రార్జున, గాంధార దేశములను పేర్కొనెను. మూడు డాష్ పద్దెనిమిది డాష్ తొమ్మిది. వీటిలన్నింటిని బట్టి అతనికి ఉత్తర దేశములతో ఎక్కువ పరిచయము ఉండెననియు, దీనికి అతడు ఉత్తర దేశమును పుట్టిన పెరిగిన వాడనుటయే కారణమనియు ఈ వర్గముకు చెందిన పరిశోధకుల ఊహ. కానీ ఇది కూడా సరియగు ఊహ కాజాలదు. పగలు నీడ, వర్షపాతము మున్నగు విషయముల గురించి ఎవరు రాసిన రాసినను ఇట్లే రాయదగును వారని ఉత్తర దేశవాదులు ఒక విధముగాను, దక్షిణాత్యులింకొక విధముగాను రాయుట అవకాశము లేదు. వీని ఎన్నిటికీ సంప్రదాయము జ్యోతిష గ్రంథములు ఆధారములు. కావున కౌటిల్యుడు దక్షిణాత్యుడు గాని ఉత్తరవాదుడు కాడని నిస్సంశయముగా నిర్ణయించుట సాధ్యము కాదు. ప్రతీతి మా ప్రతీతి మాత్రము అతడు ఉత్తర ప్రాంతమునకు చెందినవాడని చెప్పుచున్నాడు. బౌద్ధ గ్రంథంలోని అతడు తక్షణశీలి తక్షశీలి ప్రాంతం వాడని కలదు. ఇదియే సత్యము కావచ్చునని అనేక అభిప్రాయము. ఆరోది, కౌటిల్యుని జీవిత చరిత్రమును గురించి మనకు తెలిసిన విషయంలో చాలా తక్కువ. ఇతడు తక్షశిల నగరమునకు జన్మించిన వాడని అనేకములు ఊహించుతున్నారు. ఇతని పూర్వీకులు ఋషితుల్యులు బ్రాహ్మణులు. ఇతడు వేద వేత్తయ్యగాక ఆ కాల విద్యలన్నింటినీ సమగ్రముగా నభ్యసించెను. ఇతడు విద్వాంసుడైయును యౌవన యౌవన దశలో దొంగ దొంగ నాణెములను తయారు చేసి విస్తారమగు ధనమును సంపాదించినని కొన్ని కథలు కలవు. ఇతని కాలమందు రాజులు మగధ రాజ్యమును పాలించుచుండిరి. వీరు క్షత్రియ రాజు వంశములను నిర్మూ నిర్మూలము గావి గావించిన వారనియు శూద్రులనియు పురాణములు చెప్పుచున్నవి. వీరి వైదికేతరమత తరమతమునకు బౌద్ధ జై జైన మతములలో నొకదానిని నవలంబించినట్టు తోచుతున్నది. వీరు ప్రజలను పీడించి ధనమును సంగ్రహించి అని కూడా తెలియచున్నది. శిష్ట బ్రాహ్మణుడగు కౌటిల్యునికి ప్రభుత్వము ధర్మరహిత్యమని కనబడెను.
ఇదికాక.